హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వ్లాగ్ ఎలా ఉందో మొత్తం చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మా చిట్టి తల్లి చూడండి, పొద్దు పొద్దుటే చిన్న పీట వేసుకొని ఇక పైకి అయితే ఎక్కుతుంది అన్నమాట. చైరు ఎక్కడం నేర్చుకుంది, ఇక ఎక్కుతా ఉంది పైకి అయితే, అసలు ఆగుతూనే లేదు. పాడతావా అని చెప్పినా అయినట్లేదు అసలు. ఇక చెప్పినా అయినట్లేదు చూడండి ఎట్లా ఎక్కుతుంది. నన్నే కొడుతుంది అంట చూడండి ఎట్లా మాట్లాడుతుందో. ఇంకో దెబ్బ నీకే, నీకే దెబ్బత్త, దెబ్బ పడుద్ది నీకే, దెబ్బ పడుద్ది నీకే, దెబ్బ పడుద్ది నీకే, నీకే నీకే నీకే. అయ్యా అయ్యా అయ్యా, డాడీ వచ్చేసిండే. అయ్యా వచ్చేసిండా డాడీ? జల్లు వచ్చిండు ఇవాళ, జల్లు వచ్చిండా? అమ్మో చూసిరు కదా వాళ్ళ డాడీ రాగానే ఎంత ఖుషిగా అవుతుందో. ఇక వాళ్ళ డాడీ రాగానే బ్రష్ అయితే చేసుకున్నాం అన్నమాట. సో వాళ్ళ డాడీ అక్కడ కూర్చున్నాడు సినిమా పెట్టుకొని. నేనైతే ఇక టీ అయితే పెట్టినా అన్నమాట. టీ పెట్టేసి పొయ్యి దగ్గర ఉన్న వాళ్ళిద్దరేమో అక్కడ కూర్చున్నారు అన్నమాట. సో ఇక ఫ్రెష్ అప్ బ్రష్ అయితే చేసేసుకున్నాం ముగ్గురం. టీ తాగుదామని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట. మా ఆయనకేమో మురుకులు ఇచ్చిన తింటున్నాడు, నేనేమో చపాతీ తింటున్నాను అన్నమాట టీలో. మా చిట్టల్లి ఇవ్వండి ఇక మళ్ళీ చీరెక్కి కూర్చుంది అన్నమాట ఇక్కడైతే. ఇక ఇక తర్వాత గిన్నెలు గిన్నె అన్నీ కడిగేసి ఇల్లు కూడా ఊడ్చేసి మాపైతే పెట్టేసాను. తర్వాత చట్నీ కోసం అని చెప్పేసి పల్లీలు ఇంకా మిరపకాయలు అయితే వేయించుతున్నాను అన్నమాట ఇక్కడైతే. నేనైతే దిగుతుందో చూడు, ఎక్కుతుంది దిగుతుంది, నాటకాలు నాటకాలు వేస్తుంది.
ఏ తల్లి ఎక్కకట్లా.
పడతావు, వెనక్కి కూర్చో, వెనక్కి కూర్చో. చీర ఎక్కడం వచ్చింది, ఆగనే ఆగట్లేదు అసలు. దెబ్బ పడుద్ది అట్లా ఎక్కితే. నన్నే కొడుతుంది అంట ఇక చూడు. నీకే కొడతా, నీకే కొడతా, దెబ్బ పడుద్ది నీకు. ఏంటిది? డాడీని కొట్టు, కొట్టు డాడీ, డాడీని కొట్టు. అబ్బా తగిలిద్దా డాడీకి? తగలలేగా. అబ్బా కొట్టినావా? గుడ్ గుడ్. పాడతావు నానా, ఎక్కుతున్నావు దిగుతున్నావు, కింద పడతావు తల్లి.
దిగవా? దిగు, దిగవా? ఇక్కడ చూడండి, నేను ఇల్లు ఉడుస్తూ ఉడుస్తూ మర్చిపోయి పోపు వేసేసి గ్యాస్ అట్లనే అంటే బంద్ చేయకుండా వెళ్ళిపోయాను అనమాట. పోపు మొత్తం మాడిపోయింది. ఇక చూడండి ఎట్లా అయిపోయిందో. తర్వాత మళ్ళీ అదంతా నీట్గా తీసేసి పడేసి మళ్ళీ అదే ఆయిల్లో వేరేదైతే పోపు వేసాను, అదే చట్నీ కోసం పోపు వేసాను అనేది ఇగో ఇట్లా. సో ఇక అదంతా తీసేసి మళ్ళీ కొత్తగా పోపు వేసిన అన్నమాట. మా ఆయన అంటాడు ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు కారం అది ఇది అని అంటుండు. అట్లా ఘాటు వస్తుంది అది మాడిపోయి, అందుకని చెప్పేసి అంటున్నాడు. ఇక తర్వాత టిఫిన్ అయితే వేసేసినాం అనమాట. దోశ అయితే వేసేసుకుంటున్నాము ఇక్కడైతే. ఇక మా చిట్టల్లి చూడండి మంచిగా గ్లాసులు అటేస్తుంది ఇటేస్తుంది ఆడుతూనే ఉంది. ఇక ఈ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది టైము. పాపకైతే స్నానం చేయించేసిన ఇక మంచిగా. వాళ్ళ డాడీ బట్టలు వేసిండు, నేను వేస్తా అంటే అస్సలు వేసుకోలేదు. ఇక వాళ్ళ డాడీ వేస్తా అనగానే వేసుకుంది అన్నమాట. సో ఇక ఆడుకుంటుంది గోల గోల సింకులో గ్లాస్ వేసి గుడ్ గుడ్ అని అంటుంది అన్నమాట మా దగ్గరకు వచ్చి. ఇక తర్వాత అయితే ఇక పడుకుంది మంచిగా, పాలిస్తే ఇక మంచిగా పడుకుండిపోయింది. ఇక నేనైతే పౌడర్ వేసేసి మళ్ళీ మంచిగా దువ్వేసి రెడీ చేసిన, ఇక పడుకుండిపోయింది. ఇక పడుకుంది కదా, నేను కూడా ఫ్రెష్ అప్ అయినా బట్టలు ఉతికేసిన, పనంతా వేసేసుకున్నా. గుడ్డు పులుసు చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే నేనైతే ఒక గుడ్డు అయితే ఖరాబ్ అయిపోయింది. రెండు గుడ్లు మా ఆయనకు ఒకటి నాకు ఒకటి అని చెప్పేసి ఉడకబెట్టినా అన్నమాట. కానీ ఎందుకో ఖరాబ్ అయిపోయింది ఒక గుడ్డు అయితే, ఎందుకులే అని చెప్పేసి పడేసిన. ఇంకో గుడ్డే తీసిన. మా ఆయన ఎట్లాగో నైట్ లేస్తాడు ఇక, అంటే ఫైవ్కి అట్లా లేగుస్తాడు. ఆ టైంకి వాళ్ళ ఆ టైం కల్లా ఉడకబెడదాంలే ఇంకో గుడ్డు అని చెప్పేసి అనుకున్నా. ఇక అదైతే పడేసిన అన్నమాట. సో ఇక ఆ ఒక్క గుడ్డు చాలే నాకు ఒక్కదానికి అన్నట్టు పెట్టినా. మా పాప ఏం చేసింది, ఆ గుడ్డు తింటుందని ఇస్తే మొత్తం కింద పడేసింది, ఎవరికి లేకుండా అయిపోయింది. ఉత్తిదే గుడ్డు పులుసు అన్నా కానీ పట్టు కూరనే తినాల్సి వచ్చింది అనమాట. ఇంకా సర్లే అనేసి ఉడుకున్నా. తర్వాత ఇక ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాయి, పొట్టు తీసిన ఒకటి పడేసిన, ఒకటి పక్కకి పెట్టి ఇక ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను అన్నమాట. పైన గుడ్డు పులుసు వేయమన్నాడు, ఆ గుడ్డు లేకుండా అయిపోయింది. ఎప్పుడో అంటే నేను ఇది వాయిస్ అయితే ఈరోజు ఇస్తున్నా. మా ఆయన ఎప్పుడో ఎయిట్కి లేచిండు అన్నమాట. నైట్ ఎయిట్కి లేచి అప్పుడు తిన్నాడు. అప్పుడు గుడ్డు లేదా అని అడుగుతున్నాడు. గుడ్డు లేదు ఏం లేదని చెప్పిన, ఉత్తిదే ఉంది తినేసే అని చెప్పిన అనమాట. సో ఇక్కడైతే ఇక నేనైతే చేసేసి కర్రీ అయితే చేసేసిన, అన్నం ఉన్న కర్రీ కర్రీ ఉన్న మా పాప లేచేలోపు అయితే. ఇంకా నేను అన్నం వండిన కూరనే మా పాప అయితే లేచింది. వన్ థర్టీ అయిపోతుంది అప్పటికి టైము. తిననైతే తింటున్నాను. మా పాపకు ఒక గిన్నెలు వేసిన, నేను కూడా తింటున్నాను అన్నమాట ఇక్కడైతే. ఇక తర్వాత మళ్ళీ సాయంత్రం తీసా పైకి వ్లాగు చూడండి.
ఇక మా పాప పైనకి పోదాం పైనకి పోదాం అంటే పైనకి వచ్చినాం అనమాట సరదాగా. ఇక ఆడుతా ఉంది మంచిగా, చల్ల గాలి వస్తుంది. <laughs> సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఇక మంచిగా పైనకి వస్తే ఆడుకుంటా ఉంది. పైనకి వచ్చినాం కదా మనము కదా.
బాగుందే పైన, బాగుందా పైన? అమ్మో చాలా బాగుంది కదా. నెక్లెస్ రోడ్లో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసిర్రు, ఇక పోవాలి. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట, రెడీ చేస్తారు. ఇప్పుడు సమ్మర్ కదా, స్టార్ట్ చేస్తున్న అన్ని పెడతారు అనమాట. ఇంకో వన్ మంత్ నాకు తెలిసి వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్లో రెడీ అయిపోద్ది. ఇంకా వెళ్ళాలి ఇంకా కదా తల్లి, వెళ్దాం ఎగ్జిబిషన్కి వెళ్దామే స్టార్ట్ అయ్యాక. పైన గాలికి అన్నీ ఊగుతుంటే మమ్మీ బొబ్బు వచ్చింది అని చెప్తుంది అన్నమాట. గాలికి ఊగుతున్నాయి అవి, బొబ్బు వచ్చింది బొబ్బు అని చెప్తుంది కదా తల్లి. ఏంటిది అది? బొబ్బోనా? ఆహా, ముచ్చటైతే మంచిగా చెప్తుంది మా చిట్టి తల్లి కదా తల్లి. ముచ్చటైతే బాగా చెప్తుంది. హాయ్ చెప్పు. దిగుతావే? దిగుతుందంట.
ఇంకా చూడండి కింద వదిలిపెడితే అంత ఆడుతుంది, కాళ్ళకంతా గలీజ్ కంటించుకుంటుంది వైట్ వైట్గా. చెప్పిన ఇంటలేదు, వద్దని చెప్పిన. ఇక సర్లే ఒక గర ఒక అరగంట ఆడిపిద్దాంలే అని చెప్పేసి ఆడిపిస్తున్నాను అన్నమాట. సో కింద కూర్చోకంటే అట్లనే కూర్చుంటుంది, ఇక నాతో ముచ్చట పెట్టుకుంటా ఆడుకుంటా ఉందన్నమాట. సో ఇది చూడండి అట్లా చేస్తుంది. సో ఇంతేనండి వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.